శారీస్ తీసుకురావడానికి మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్తున్నాను. Hi friends, welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? చాలా మంది అయితే అడుగుతున్నారు, అక్క శారీస్ కలెక్షన్ అయితే పెట్టండి అక్క, డ్రెస్సులు తీసుకురండి అక్క అనేసి. అందుకోసం అనేసి ఈసారి అయితే కుదిరితే డ్రెస్సులు కూడా తీసుకొని వస్తాను. పోయినసారి అయితే మేము ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళాము. అలాగే ఫస్ట్ టైం కూడా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు పెద్ద తెలియలేదు. కానీ ఈసారి అయితే ఒక అవగాహన అయితే వచ్చింది. సో ఒక ప్లానింగ్తో అయితే వెళ్తున్నాం అనమాట. సో మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఇలాగే వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. సో ఇంకా మేము నైట్ అయితే ట్రైన్కి బయలుదేరదామనేసి టెన్కి ఉంటుంది ట్రైను. సో మేము ఎయిట్ లోపు అయితే వెళ్ళాము. ఎందుకంటే మేము సారపాక నుంచి మణుగూరు వెళ్ళి మణుగూరు నుంచి ఇంకొంచెం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి, సో అందుకోసం అనేసి ఇంకా కొంచెం ఎర్లీగానే బయలుదేరిపోయాము. పోయేటప్పుడు ఇంకేదైనా తీసుకుందాము ట్రైన్లో తిందామనేసి బేకరీ దగ్గర ఆగి ఇంకా తీసుకొని నేనైతే ఎగ్ పఫ్ తిందామని తింటున్నా. కానీ మొత్తం కాలిపోయింది వేడి వేడిది. ఇంకా టైం అవుతుంది అని ఆతృతతో తిన్నానా, నోరంతా కాలిపోయి దెబ్బకి నాలుకకి వేడి కురుపులు అయితే వచ్చేసాయి. దెబ్బకి మాట్లాడడానికి కూడా తడబడిపోతుంది నాలుకైతే. సో అందుకే వేడి వేడిది అంత ఆతృతగా తినకూడదు, అందు కొంచెం చల్లారిపోయింది తినాలి. సో ఇంకా తినేసి ఇంకా మళ్ళీ అయితే వెళ్ళిపోయాము. మేమైతే నైన్ లోపు అయితే స్టేషన్లో ఉన్నాము. అలా చర్లపల్లికి టికెట్ అయితే తీసుకున్నాము. మేమైతే జనరల్కే వెళ్ళాంలేండి. రిజర్వేషన్ చేయించుకోవాలంటే వన్ డే టూ డేస్ ముందు చేయించుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇంకా అప్పటికప్పుడు అవ్వదు కదనేసి ఇంకా రిజర్వేషన్ అయితే చేయించుకోలేదు. సో నార్మల్ అయినా పర్లేదు, ఇంకా అడ్జస్ట్ అయిపోదాము అనేసి వెళ్ళాము. ఇంకా మేము సాటర్డే నైట్ బయలుదేరిపోయాం కదా, అసలు వీకెండ్ కదా, చాలా మంది అయితే ఉన్నారు. అసలు మేము ఉండరు వీకెండ్, అటు నుంచి ఇటు వస్తారు హైదరాబాద్ నుంచి, ఇంకా ఊర్లలోకి వస్తారేమో అని అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి అటు వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. సో ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్తున్నానేమో అని మీరు అనుకుంటారేమో అనేసి మా హస్బెండ్ని అయితే చూపించాను. ఎక్కిన వెంటనే లేట్ చేయకుండా నేను తెచ్చుకున్న బాదం పాలు అయితే తాగేశాను. బేకరీ నుంచి తెచ్చుకున్న, అలాగే బ్లాక్ ఫారెస్ట్ ఐస్ క్రీమ్ కూడా తెచ్చుకున్నా. ఎక్కడికి పోయినా మనకి తిండి ఉండాలి ఫ్రెండ్స్, తిండి లేకపోతే అస్సలు కుదరదనమాట. ఇంకా పావు తక్కువ పదింటిలోపు ఇంకా ట్రైన్ అయితే ఇంకా బయలుదేరడం స్టార్ట్ అయిపోయింది. చూడండి చిన్నగా కదులుతుంది, కదలాలా వద్దా అనేసి. సో నేనైతే మామూలుగా డోర్ దగ్గర నిల్చొని అసలు వ్యూ ఎలా ఉంటుంది చూద్దాము అని అనుకున్నాలే, కానీ చీకటి, అసలు మళ్ళీ అడవిలో నుంచి వెళ్తూ ఉంటుంది కదా భయం, అంటే దయ్యాలు గీయాలు ఉంటాయేమో అని అనేసి. నైట్ జర్నీ ఏముంటుంది ఫ్రెండ్స్, ఏమీ ఉండదు, మొత్తం చీకటి, ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ దానికి తోడు సీట్లు ఎక్కడ దొరకవేమో, మనకున్న సీట్ ఎక్కడ పోతుందేమో అని అనేసి ఇంకా సీట్లో నుంచి ఇంకా బయటికి అయితే దిగైతే కాదు. మార్నింగ్ పూట ఫైవ్ థర్టీకి అలా ఉంటుందంట ట్రైన్, ఫైవ్కో ఫైవ్ థర్టీకో అంత క్లారిటీ లేదు. కానీ అంత ఎర్లీ మార్నింగ్ మనం లేచి ఇంకా రెడీ అయ్యి ఏం వస్తాను చెప్పండి. ఇప్పుడు నేను ఎయిట్ కల్లా రెడీ అవ్వడానికే నాకైతే చాలా టైం పట్టేసింది. నేనైతే ఆఫ్టర్నూన్ నుంచి ప్లానింగ్ మొత్తం బట్టలు సర్దుకోవడం, ఇంట్లో పని అంతా చేసుకోవడం, పిల్లల బట్టలు సర్ది పెట్టడం, రేపటికి ఏం వేయాలని మొత్తం ప్లానింగ్ చేసేసుకొని ఇంకా నేను వాళ్ళకైతే తీసి పక్కన పెట్టేసి అయితే వచ్చాను. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్స్లలో ఎర్లీ మార్నింగ్కి వెళ్ళడం అంటే చాలా కష్టం కదా. అసలుకైతే ఎర్లీ మార్నింగే ఫైవ్కి అలా బయలుదేరిపోతే చర్లపల్లి వచ్చేసరికి ట్వెల్వ్ ఆర్ వన్ థర్టీ అలా అవుతుందంట. సో ఇంక అప్పుడైతే వ్యూ మంచిగా చూడొచ్చని అనుకున్నాలే కానీ ఇంకా కుదరలేదన్నమాట. సో ఇంకా చర్లపల్లిలో మేమైతే దిగిపోయాము. ఇక ఫస్ట్ మాకైతే మస్తు భయమేసింది. అసలు ఏమైందంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ట్రైన్ అనేది Manuguru to Cherlapally railway station దాకే ఉంది. అప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేశారు. సో డైరెక్ట్గా సికింద్రాబాద్కు ఉందన్నమాట ట్రైన్. అందుకే ఫస్ట్ టైం వచ్చినప్పుడు వేరే ప్లాట్ఫామ్లో ఆగింది, ఇప్పుడు ఒక వేరే దాంట్లో ఆగింది. అంటే ఇది కొంచెం ఇప్పుడే కడుతున్నారు. సో మాకైతే చాలా భయం వేసింది, ఇది అసలు ఇంతకీ చర్లపల్లేనా కాదా అని. మాతో ఉన్న ప్యాసింజర్స్ని కనుక్కుంటే మాకు తెలియదండి, సికింద్రాబాద్ అనుకుని మేము దిగాము అనేసి వాళ్ళు అనేసరికి ఇంకా పక్కనున్న వాళ్ళని అడిగితే ఇది చర్లపల్లి అమ్మ, ఇంకా ఎక్కడ ఆగదు, ఇంకా మళ్ళీ సికింద్రాబాద్లో ఆగుతుంది అని చెప్పారు. అమ్మాయి అనుకొని ఇంకా బయటికి వెళ్ళే దారికి అయితే వచ్చేసాము. అందుకే అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉండాలి, బయట ప్రపంచంలో ఎలా సర్వైవ్ అవ్వగలుగుతామని మనం తెలుసుకుంటూ ఉండాలి కదా. ఎప్పుడు బయటికి వెళ్ళని వాళ్ళం వెళ్తే ఇలానే ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత వాష్రూమ్ కని తను బయటికి వెళ్ళారు. నేనైతే ఇక్కడ కూర్చొని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ లిఫ్ట్ ఉంది చూసారు, దాంట్లో కూడా మనం ఎక్కి పైకి వెళ్ళొచ్చు. సో నేను ఇందాక వచ్చేటప్పుడు చూసాలే కానీ ఇంకా మేము అంత పట్టించుకోలేదు, మెట్ల మీద నుంచి వెళ్ళి కిందకైతే వచ్చేసాము. సో ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. సో మీరు మాత్రానికి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. శారీస్ అయితే మీ మీద నమ్మకంతోనే తీసుకొని వస్తున్నాను. సో రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇంత దూరం వచ్చి నేను ఇంత ఛార్జీలు పెట్టుకొని నా టైంని, సో మా హస్బెండ్ డ్యూటీని కూడా పక్కకు పెట్టేసుకొని వచ్చినప్పుడు నాకు కూడా కొంచెం ఎంతో కొంత రావాలని నేను కూడా అనుకుంటాను కదా. సో మీరు అందరూ దాన్ని అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలా అని ఎక్కువ మార్జిన్స్ అయితే పెట్టుకోను, మనందరికీ బడ్జెట్లో వచ్చే విధంగా అయితే తీసుకొని వస్తాను, ఓకేనా. చాలామంది నేను ఇచ్చిన శారీస్ అక్క చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చారు, బయట అయితే ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. So six hundred dola soft silk saris ఇచ్చాను చూసారు, అవైతే చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే వచ్చాయనేసి వెంటనే స్టాక్ అయితే అయిపోయింది. ఈసారి అయితే మంచి మంచి శారీస్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే పట్టుకొని వస్తాను. సో ఎక్కడ తక్కువకి వస్తాయా అనేసి మొత్తం వెతికి వెతికి అసలు వన్ డే టైం పట్టినా కూడా తీసుకొని వస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే పోయినసారి నేను అసలు వెతకకుండానే ఇంకా నేనైతే తీసుకొని వచ్చాను కాబట్టి నాకు అసలు అందులో ఒక్క రూపాయి ప్రాఫిట్ కూడా లేదు. సో నేను పెట్టిన డబ్బులు కూడా నాకు కనపడలేదన్నమాట. సో చాలామంది శైలు జాగ్రత్త శైలు, బట్ట
మీద పెట్టిన డబ్బులు త్వరగా కనపడవు, ఎవరికి అరువులు ఇవ్వకు, మంచిగా చూసుకో అనేసి చాలామంది అయితే అసలు పర్సనల్గా కూడా చెప్పారు. మీ అందరికీ చాలా thanks అండి. ఎందుకంటే నన్ను ఒక సిస్టర్ లాగా అనుకొని మంచిగా నాకు
బిజినెస్ గురించి మంచి మంచి ఐడియాలు ఇస్తున్నారు, మంచిగా చెప్తున్నారు. సో బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ తాట తీస్తున్నారు నా యూట్యూబ్ ఫ్యామిలీ అయితే. అసలు చాలా thanks. నేనైతే ఎంత హ్యాపీగా
నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క మిమ్మల్ని అంటే మాకు అసలు చాలా కోపం వచ్చేస్తుంది అక్క వాళ్ళ మీద, సో మమ్మల్ని అన్నట్టుగానే ఫీల్ అయిపోతున్నాము, మీరంటే మాకు చాలా ఇష్టం అంటున్నారు. Thank you so much అండి.